అందరికీ నమస్కారం నేను నారాయణ కేడేశాయి విద్యాచరణ్ రెడ్డి ఈ ఎండాకాలం వేసవికాలం దృష్ట్యా కొన్ని జాగ్రత్తల కోసం ఈ వీడియో తయారు చేయడం జరుగుతుంది ఇప్పుడే ఎగ్జామ్స్ పూర్తి అవ్వడం వల్ల ఇంటర్ టెన్త్ విద్యార్థులందరూ కూడా సెలవులు దొరికిన ఉత్సాహంతో చాలామంది ఈ వేసవికాలంలో ఈ ఈత కుట్టాలనే సరదాతోని చెరువులు బాగా దగ్గరికి వెళ్తుంటారు కాబట్టి తల్లిదండ్రులు అటువంటి చర్యలకు పోకుండా వాళ్ళని కాపాడాలి ఈ తరాని కొంతమంది పిల్లలు వెళ్ళి చెరువులో బాయల్లో పడడం వల్ల వాళ్ళు ఆకాలంగా చనిపోతున్నారు మనం గత సంవత్సరం అంత ముందు చూస్తాం చాలా చోట్ల ఈ విధంగా విషాదం జరుగుతున్నాయి ఖచ్చితంగా పిల్లలను కాపాడుకునే బాధ్యత తల్లిదండ్రులు వాళ్ళు ఎక్కడ కూడా బయటకు పంపించకుండా చూసుకోవాలి రెండో విషయం ఇప్పుడు ఐపీఎల్ సీజన్ కూడా నడుస్తుంది ఐపీఎల్ పెట్టినలకు ఏదో డబ్బులు ఆశతో పెట్టినలకు పాల్పడితే తీవ్రమైన నష్టాలు కలుగుతాయి ఆ నష్టాల వల్ల చాలామంది ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని చివరికి ఆత్మహత్యకు దారితీసే పరిస్థితులు కూడా చాలాసార్లు జరిగినాయి మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ బెట్టింగ్ను ఎవరు కూడా పాల్పడదు వేరే వాళ్ళు ఎవరైనా బెట్టింగ్ ఆడుస్తుంటే కూడా మీరు వాళ్ళని మాన్పించే విధంగా ప్రయత్నం చేయాలి ఎవరైనా బెట్టింగ్ ఆడుతున్నట్టు సమాచారం ఉంటే పోలీసులకు చేరవేస్తే దాన్ని పట్టుకొని కేసులు నమోదు చేసి అరికట్టడం జరుగుతుంది ఇంకో మూడో విషయం ఇప్పుడు సెలవులు ఉండడం వలన ఎండాకాలంలో చాలామంది పట్టణాల నుంచి గ్రామాలకు వెళ్తుంటారు వాళ్ళు వాళ్ళ ఇండ్లకు తారాలు వేసుకుని వెళ్ళేటప్పుడు ఏదైనా విలువైన వస్తువులు ఉంటే వారితో పాటు తీసుకెళ్ళాలి లేదంటే బ్యాంకులో కానీ భద్రపరచుకోవాలి లేకపోతే కనీసం వాళ్ళ ఉండే ఇంటి దగ్గర సీసీ కెమెరాను ఏర్పాటు చేసుకుని దాన్ని భద్రంగా చూసుకునే బాధ్యత కూడా వాళ్ళ మీద ఉంటుంది ఇట్లా కాకుండా వాళ్ళు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే దొంగతనాలు జరిగి సామానులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వారు ఎవరి సామాన్లకు వారు ఎవరి ఆభరణాలకు వారు బాధ్యత వహించాల్సిందిగా పోలీసు వారి నుంచి కోరుకోవడం జరుగుతుంది